హలో అండి, welcome to my channel. So ఈరోజు నేను ఎగ్స్ అండ్ బెండకాయ కూర చేస్తున్నానండి. ఇదిగో ఎగ్స్ అండ్ పచ్చిమిర్చి ఆనియన్స్ అండి. అలాగే ఇగో బెండకాయలు అండి, మొత్తం కట్ చేసి పెట్టేసుకున్నాను పక్కనే. అలాగే టమా కొంచెం చింతపండును కూడా నేను నానబెట్టుకొని పెట్టుకున్నానండి పక్కన. అలాగే టమాటాలు ఒక ఫైవ్ తీసుకున్నాను. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసి హీట్ ఎక్కిన తర్వాత ఎగ్స్ని మొత్తాన్ని కూడా వేసుకొని ఇలా అప్లై చేసుకోవాలండి. ఆయిల్ పట్టేంత వరకు ఎగ్ని కొంచెం వేగనించాలి, బాగా కలర్ వచ్చేంత వరకు వేగనించాలి. సో వీటన్నిటిని కూడా మనం ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇందులోనే ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి, ఆయిల్ మొత్తం పట్టే విధంగా. మూత పెట్టుకుని కాసేపు మగ్గనిద్దామండి. సో చూసారు కదండి, ఇక మొత్తం మెత్తగా అయినాయి ఆనియన్స్. చూసారా, అసలు మెత్తగా అయినాయి. దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను కూడా వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం దీంట్లోకి సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుని బాగా కలుపుకుంటున్నానండి. సాల్ట్ వేస్తేనే కొంచెం బెండకాయలు అనేవి బాగా త్వరగా మగ్గుతాయి, అంటే మెత్తబడతాయండి. నా భాష మీకు అర్థం కావట్లేదేమో అని నాకు అనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు కాసేపు మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మగ్గనిద్దాము. ఇప్పుడు మూత తీసి మళ్ళీ కలుపుకుందామండి ముక్కలన్నిటినీ కూడా. చూడండి, ఈ విధంగా ఆనియన్ ఇప్పుడు దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసి బాగా కలుపుకుందాము. ఇలా మంచిగా కల మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి టమాటాస్ని. మూత పెట్టి కాసేపు మగ్గనిద్దామండి. ఇప్పుడు మూత తీసి చూడండి, టమాటాల ముక్కలు కూడా మగ్గిపోయినాయి. బెండకాయలు టమాటా ముక్కలు కొంచెం మగ్గుతూ వచ్చినాయి, దగ్గర పడింది. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మూత పెడదామండి. ఇప్పుడు మూత తీసి ఇంకొకసారి కలుపుకుందాం. ఇంకా పూర్తిగా మగ్గిపోయిందండి. చూడండి, దీంట్లోకి మనం పసుపు కారం వేసి బాగా కలుపుకోవాలి కర్రీని. నేనైతే ఇలానే చేసుకుంటానండి. చాలామంది పసుపు కారం ముందే వేసేస్తారు, కానీ నేను కొంచెం ముక్కలు మగ్గాక మగ్గిన తర్వాత పసుపు కారం వేస్తాను. సో ఇప్పుడు మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత కొంచెం నేను చింతపండు రసాన్ని కూడా దాంట్లో పోస్తున్నానండి. పోసుకొని ఇక చూడండి, ఈ విధంగా చక్కగా వచ్చింది కదా నీట్గా. చింతపండు రసం కొంచెం పోసాను. అంటే ఉత్తి వాటరే పోకుండా, ఉత్తి వాటర్ పోతే టేస్ట్ కొంచెం అదోలా ఉంటుందని చింతపండు పోసాను. ఇప్పుడు మనం వేగించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా దీంట్లో వేసేసి మంచిగా కలుపుకుందామండి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనిద్దాము. సో మూత తీసి ఒకసారి కలుపుకుందామండి. చూసారా, కూర మొత్తం అయిపోయింది, దగ్గర పడిందండి. ఇంతేనండి కర్రీ. మీకు కూడా నచ్చితే ఒకసారి చేసుకోండి ఇలాగే. బాగా వచ్చింది కదండి కర్రీ అనేది. ఇగో ఎగ్స్, దొండకాయ ముక్కలు అన్నీ చక్కగా, బెండకాయ ముక్కలు, సారీ దొండకాయలు అంటున్నాను త్వరలో. ఇంకా ఇంతేనండి కర్రీ అనేది. చూడండి, బాగా వచ్చింది కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Bye bye.